అన్నీ అందుబాటులో ఉన్నా కూడా మనం చేసుకోవటానికి బద్దకిచ్చి చూసిన షాంపూలని అవని ఇవని కొని వాడుతూ ఉంటాము. డబ్బుకు డబ్బు వేస్టు, ఉపయోగం ఉండదు. ఉన్న నాలుగు జుట్టు కూడా ఊడిపోతాయి అన్నమాట. పైగా అలా కాకుండా కొంచెం 10 నిమిషాలు కేటాయించి ఇలా ట్రై చేయండి, చాలా బాగా ఉపయోగపడిద్ది. నేను చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు ఇదే యూస్ చేస్తున్నాను. ఇప్పటికీ నా జుట్టు ఇంత స్ట్రాంగ్గా ఈ మాత్రమన్నా ఉన్నాయి అంటే నేను పాటించే ఈ టిప్సేనండి. చాలా రకాలు ఉన్నాయి, వాటిల్లో ఇదొకటి అనమాట. ఒక్కో వీడియోలో ఒక్కోటి చెప్తా ఉంటాను, నచ్చితే ఫాలో అవ్వండి. ఏం లేదండి, సింపుల్. మనకి గోరింటాకు దొరికింది కదా, దాంట్లో కొంచెం పెరుగు దాంతోపాటు మెంతులు, ఒక చెక్క నిమ్మరసం కలిపి మిక్సీ పట్టేసి దాన్ని మెత్తగా అయిన తర్వాత చిన్న చిన్న ఉండలు చేసుకొని ఎండలో పెట్టుకొని అవి స్టాక్ పెట్టుకొని మనకి కొబ్బరి నూనె తీసుకురాగానే ఒక 10-15 ఉండలు దాంట్లో వేసామనుకోండి, ఆయిల్లో ఆ రసం అంతా దిగి ఎర్రగా వచ్చింది. ఈ ఆయిల్ వాడితే చాలా పని.